మహాభారత కథల గురించి వినేటప్పుడు ఒకటి ముందు తెలుసుకోవాల్సింది ఏంటంటే, మానవుల కథలు కనబడుతుంటే అందులో దేవతల పాత్రలుగా ఉంటూ ఉంటారు. ఇది మహాభారతంలో ఉన్న ఒక ఆశ్చర్యకరమైన అంశం. దానితో చాలామంది ఇది ఫిక్షన్ అండి అంటారు. ఇది ఒక అభిప్రాయం. ఎందుకంటే దేవతలు వచ్చి మానవులతో కలిసి మాట్లాడుతూ ఉంటారు, నాగజాతులు వస్తూ ఉంటారు, సిద్ధులు వస్తారు, చారణులు వస్తారు, గంధర్వులు వస్తారు, యక్షులు వస్తారు. అంతేకాదు ఇంద్రాది దేవతలు వస్తూ ఉంటారు. ఈ పాత్రలు మహాభారతంలో చెప్పిన కథల్లోనే కాదు, మహాభారతం ప్రధాన కథలు కూడా వస్తారు. మధ్య మధ్యలో నారదుల వారు వచ్చి కబుర్లు ఆడడం కనబడుతూ ఉంటుంది. ఇంద్రుడు వచ్చి అర్జునుడితో మాట్లాడతాడు, సూర్య భగవానుడు వచ్చి మాట్లాడతాడు. ఇలా మధ్య మధ్యలో దేవతలు వచ్చి మాట్లాడుతూ ఉంటుంది. ప్రధాన కథలో ఉంటూ ఉంటుంది. ఉపాఖ్యానాలు కూడా దేవతల పాత్రలుగా దేవతల ఇన్వాల్వ్మెంట్ ప్రతి చోట్ల కనబడుతుంది. మనం ఎప్పుడైనా జీవితంలో చూసేమండి ఆ ఘట్టం? మనుషులు మనుషులు కుమ్మక్కి కొట్టుకు తోపుతూ జీవితం బ్రతకడమే కానీ దేవతలు రావడం, ఇన్వాల్వ్ అవడం, కబుర్లాడడం ఇవేవి మనకు తెలియనే తెలియవు. కాబట్టి ఈ కథ అంతా కల్పితము అని కొందరు అనడం ఉన్నది. కానీ అది ఏ యుగం ఉన్నది కూడా ఆలోచించాలి. దేవతలు మానవులు కలిసి కాలం గడపడం అనేటువంటిది ద్వాపర యుగాంతం వరకు ఉంది. ద్వాపర యుగాంతం తర్వాత దేవతలు సంచరిస్తున్న చూడలేని అల్పాయుష్కులు, అల్పశక్తులమంతులైన మానవులు ఉంటారు కలియుగంలో. కనుక వాళ్ళకి దేవతలతో అనుబంధాలు తెలియవు, ఒకళ్ళు ఉన్నా గుర్తించలేరు. ఇది కలియుగ మానవుల లక్షణం. మనం ఉన్నది ఏ యుగంలో? కలియుగం కదా. కనుక మనకు అవి తెలియదు. మనకు అవి తెలియదు కదా అనేసి లేవు అనకూడదు. అలాగే ఇందులో కొన్ని కొన్ని విషయాలు, కొన్ని రకాల విమానాలు, కొన్ని రకాల యుద్ధాలు చేసేప్పుడు అస్త్రాలు, శస్త్రాలు, వాటి ప్రభావాలు ఇవన్నీ కూడా వర్ణింపబడ్డాయి. తర్వాత పాశ్చాత్యులు మహాభారతం చదివిన తర్వాత వాళ్ళు ఏం చేశారంటే, ఇలాంటి వాటిని కొన్ని వైజ్ఞానిక అంశములతో పోల్చవచ్చు అని చెప్పే, ఓహో ఇలాంటివి కూడా జరిగి ఉండవచ్చు అన్నమాట అనుకుంటుంటాం. మనం ఒకటి ఊహించుకుందాం. ఇప్పుడు టెక్నాలజీ బాగా డెవలప్ అయింది, సైంటిఫిక్ డెవలప్మెంట్ రోజు రోజుకి పెరుగుతుంది. విమానాల్లో, రాకెట్లలో, ఆ విమానాలు కూడా రకరకాల పరిణామాలు, మహావేగంతో వెళ్ళేవి అన్నీ వస్తున్నాయి. మనం ఇక్కడ ఉంటూనే ఎక్కడ ఉన్నవాడిని చూసుకుంటూ మాట్లాడగలిగిన స్థితి వచ్చింది ఇప్పుడు కదా. ఊహించుకుందాం, ఇప్పుడు వీటికి సంబంధించి అంతరిక్షంలో ఏ ఏ అయితే మనం ప్రయోగించిన వైజ్ఞానిక శాలలు ఉన్నాయో ఇవన్నీ ఏదో ఒక అనుకోని ప్రళయం వచ్చి భస్మమైపోయి అనుకుందాం. పాపం క్షమించుగాక ఇలా అన్నాను మేము అనుకోవద్దు, కానీ ఒకవేళ మనం పోయి అనుకుందాం, అనుకున్న శాటిలైట్స్ వగేరాలు అన్ని ధ్వంసమైపోయి అనుకుందాం. అప్పుడు ఏవి పనిచేయవు. లేదా ఇప్పుడు ఎలాగో చూస్తున్న యుద్ధం వైపు ఉన్ముఖంగా ఉన్న అనేక దేశాలు, అలాంటి భయంకరమైన యుద్ధం వస్తే ఈ నాగరికత అంతా ధ్వంసమైపోతూ ఉంటుందా అండి? ఊహించుకుంటే మొత్తం నాశనం అయిపోయింది అనుకుందాం. అప్పుడు మళ్ళీ కొంతకాలానికి మానవ జాతి కొత్త జీవితం ప్రారంభిస్తుంది. ఈ టెక్నాలజీ ఉండదు, ఈ సైన్స్ ఉండదు, ఇవన్నీ ఉండవు.
మామూలు జీవితం మొదలవుతుంది మళ్ళీ. అప్పుడు ఈ టెక్నాలజీకి సంబంధించి ఇలాంటి సంఘటనలు జరిగాయన్న పుస్తకం ఏదైనా ఒకటి దొరికిందనుకోండి, అప్పుడు ఊహించుకుందాం. దొరికినప్పుడు ఆ పుస్తకం చూసి వెంటనే ఆ ఇలాంటివన్నీ ఎక్కడైనా ఉంటాయండి, ఆకాశంలో ఇలా విమానాలు ఉంటాయా, రాకెట్లు ఉంటాయా, అవన్నీ కూడా కల్పితములే, ఇక్కడ నుంచి చూస్తే అక్కడ వాడితో మాట్లాడచ్చా, అవన్నీ అందులో రాశారు కానీ అవన్నీ కల్పితములని అప్పుడు మానవ జాతి అనుకుంటే ఎంత అవివేకంగా ఉంటుందో. భారతాది కథలు చదివినప్పుడు మనం ఇవి జరిగేయా లేవా అనుకోవడం కూడా అంతే అవివేకంగా ఉంటుంది. కనుక ఇవి జరగలేదు అనడానికి మనకు హక్కు లేదు. మన కాలం గురించి ఎన్ని ఎంతని తెలుసని ఇప్పుడిప్పుడు విజ్ఞాన అభివృద్ధి చెందుతూ పాశ్చాత్యులు కూడా అధ్యయనం చేస్తున్నప్పుడు ఆ ఇలాంటివి జరిగే అవకాశాలు ఉన్నాయని వాళ్ళు చెప్తూ ఉన్నారు అనేక పురాణ గాథలు. ఉదాహరణకు చిన్న వృత్తాంతం చెప్తాను, అది భారతంలో ఉంది, భాగవతంలో ఉంది కనుక భారతాన్ని దాటకున్నట్టే లెక్క. ఆ మధ్య హాలీవుడ్ సినిమా కూడా వచ్చింది. ఈ అంతరిక్ష పరిశోధన చేసేటువంటి ఒక్కొక్క బృందంలో ఒక ఆయన వెళుతూ అంతరిక్షంలో వేరే గ్రహంలోకి చేరతాడు. ఆ గ్రహంలో కూడా లైఫ్ ఉంటుంది. ఎందుకంటే ఇక్కడ తప్ప ఇంకొక లైఫ్ లేదని అనడానికి మనం ఎవరం? ఎన్నాళ్ళు గింజుకుంటే ఒక అంగారక గ్రహం మీదకు వ్యూ ఫైండర్ని పంపించగలిగాం. పక్కనున్న చంద్రుడి మీదకి ఎన్నాళ్ళకు ఒక చంద్రయానం వెళ్ళి అడుగేసింది. ఇంక ఎన్ని గ్రహాలు, ఎంత అంతరిక్షం ఎంత ఉందో లైఫ్ లేదని మనం ఎవరు అండి చెప్పడానికి? పోనా రీసెర్చ్ చేసి వాడు ఎక్కడికి చేరాడు. అక్కడ కొద్ది రోజులు ఉన్నాడు. ఉన్నవాడు కొంతకాలానికి మళ్ళీ ఈ వైజ్ఞానిక పరికరాల సాయంతో భూమికి వచ్చాడు. వచ్చేటప్పటికి అప్పుడు తాను వెళ్ళినప్పుడు భూమి మీద ఉన్న జనరేషన్స్ లేవు, జనరేషన్స్ అన్నీ వెళ్ళిపోయాయి. వాటి టైం ప్రకారం చూస్తే కొద్ది రోజులు వెళ్ళినట్టు అనిపిస్తుంది, కానీ లెక్క కడితే చాలా కాలం అయిపోయింది ఇక్కడికి అక్కడికి అని ఒక సినిమా వచ్చింది హాలీవుడ్లో. కొంచెం భారతంలోనూ భాగవతంలో కథ ఉంది. రేవతుడు అనేవాడు తన కుమార్తెను తీసుకుని తగిన వరుడు కావాలని చెప్పి బ్రహ్మదేవుడి దగ్గరికి వెళితే, బ్రహ్మదేవుడు ఇప్పుడు నువ్వు మళ్ళీ భూలోకానికి వెళ్ళేవనుకో కొన్ని యుగాలు గడిచిపోయాయ్యా, నువ్వు తిరిగి వెళ్ళేటప్పుడు యుగంలో ద్వాపర యుగం చివరి భాగం ఉంటుంది, అప్పుడు బలరాముడు అనేవాడు ఉంటాడు, ఆయనకిచ్చి పెళ్లి చేయని చెప్పాడు. ఒకవేళ ఇది కల్పితమే అనుకుంటే ఇప్పుడు విజ్ఞాన శాస్త్రం ఒప్పుకున్న రిలేటివిటీ ఆఫ్ టైం గురించి అప్పుడు పురాణంలో చెప్పారు అంటే అది నువ్వు కల్పితము ఊహ అని ఎందుకు అనుకుంటావు? అప్పటికి ఆ విజ్ఞానం ఉందని ఎందుకు తెలుసుకోగలవు? ఇలా ఎన్నో అంశములు మనకు కనబడుతుంటాయి ఇక్కడ. మరి అంత రాత్రి యుద్ధం చేస్తున్నప్పుడు రకరకాల దీపాలు వెలిగించి యుద్ధం చేశారన్నారు. అవి ఖచ్చితంగా ఈ జ్యోతి దీపాలు మాత్రం కావు, వాటితో యుద్ధం జరగదు. అప్పుడు ఎలాంటి కాంతులు వచ్చేవు, అప్పుడు వాడిన శక్తులు ఏమిటో మనకు తెలియదు, అప్పుడు టెక్నాలజీ ఏంటో తెలియదు. కనుక ఇప్పుడు చెప్పబోయే కథల్లో ఇలాంటివి అసాధ్యము అనుకోకూడదని ఈ విషయాన్ని చెప్పడం జరుగుతుంది ఇక్కడ.
తార్కికంగా ఆలోచించాలి, హేతుబద్ధంగా ఆలోచిస్తే సనాతన ధర్మంలో ఏ కథ కూడా మన నిరాశపరచదు సరికదా, జీవితానికి అద్భుతమైన సందేశాన్ని ఇస్తుంది. ఇక్కడ ఇలాంటి విషయాలు చెప్తూ ఉంటే భారతం గురించి చెప్పాలంటే భారతం చదివినవాడు ఒక్క మాట అంటాడు, అమ్మో దానిలో విషయాలు చెప్పడం సామాన్యమైన అంశం కాదండి అని. అలా అన్నాడు ఒక పెద్ద ఆయన, ఆయన మన తెలుగు ఆయన. ఆయన అన్నది ఏంటంటే, అమలిన తారకా సముదయంబులు నెన్నను సర్వవేద శాస్త్రముల అశేష పారము ముదంబున పొందను బుద్ధి బాహు విక్రమమున దుర్గమార్థజల భారత భారతీ సముద్రము దరియంగ నీదను విధాతృనకైనను నేరబోలునే అన్నారు. ఇక్కడ అర్థమైంది కదా? అర్థం కాలేదు కదా? అయితే తెలుగు పద్యం అంటారు దీన్ని. ఇక్కడ ఏం చెప్తున్నాడు ఇక్కడ? ఆ ద్యూతంలో ఏ షరతులు నియమాలు ఉన్నాయో దాన్ని పాటించారు వాళ్ళు. అంతేగాని మీరంతా మాయాద్యూతం ఆడారు కనుక చెల్లదు అనలేదు. ఆ షరతులు నియమాలను ఒప్పుకున్నారు. రెండవది ఏమిటి అంటే, సమర్థులై ఆ సభలోనే కొట్టగలిగే శక్తి ఉన్నప్పటికీ కూడా భీమసేనుడు, అర్జునుడు ధర్మరాజు మాటతో నిగ్రహాన్ని పొంది ఉన్నారు. ఇవన్నీ మనం గమనించవలసింది. అలాంటి నియమంతో ధర్మం కోసమే వాళ్ళు అరణ్యవాసానికి వెళ్ళారు. ధర్మపాలన చేస్తూ అరణ్యవాసంలో ఉన్నారు. ఆ వెళ్ళేటప్పుడు అనేక రకాల ఉపదేశాలు కనబడుతూ ఉంటాయి మనకి మొదటి నుంచి. ముఖ్యంగా వాళ్ళు బయలుదేరగానే వాళ్ళ వెంట అనేక మంది యాజ్ఞికులు మొదలైన వారు మేము మీతో వస్తామన్నారు ధర్మరాజు. అయ్యా మేము అడవులు పాలై దొరికినదేదో దొరికిన కాడికి తింటూ ఏదో బతుకుతుంటాం, మీరందరూ మాతో వస్తూ ఉంటే మీకు కావలసినవన్నీ చూసుకోవాల్సిన బాధ్యత నాకు వస్తుంది కదా, అది గృహస్థ బాధ్యత అవుతాయి. నేను వానప్రస్థగా సన్యాసిగా వెళ్ళట్లేదు, గృహస్థుగానే వెళ్తున్నాను. చూడండి ఎంత అద్భుతమైన మాట్లాడుతున్నారు. నేను గృహస్థ ధర్మాన్ని విడిచిపెట్టి వెళ్ళట్లేదు, గృహస్థుగా వనవాస దీక్షకి వెళ్తున్నాను, కానీ వానప్రస్థుని కాను, సన్యాసిని కాను. సన్యాసికి అయితే అతిథి సేవ చేయలేదనే దోషం రాదు, కానీ గృహస్థికి తను ఆశ్రయించిన వారిని జాగ్రత్తగా చూసుకున్న బాధ్యత ఉంది. ఉపదేశం వస్తుందా లేదో తెలియదు, ప్రతి మాటలో ముట్టుకుంటే ధర్మం పలుకుతుందండి భారతంలో, అది గొప్ప విషయం. పట్టుకుంటే ధర్మం, ముట్టుకుంటే ధర్మం, అది భారతం అంటే. ఎక్కడికక్కడ ప్రతి మాటలో ప్రతి కదలికలో కనబడుతుంది. ఇక్కడ గృహస్థ ధర్మాన్ని బోధించాడు. అలా మీరందరూ వస్తే మిమ్మల్ని అందరినీ చక్కగా చూసుకోవాలి. నాకు ఇప్పుడు రాజ్యమే లేదు, సంపద లేదు, అడవుల పాలై ఉన్నాను. మేము నియమానికి కట్టుబడ్డాం కనుక దొరికిన కందమూలాలు ఏదో తిని మా బతుకులు మేము బతుకుతాం, మీరు తిరిగి వచ్చే వరకు ఇక్కడే ఉండండి అని చెప్తే మిమ్ము ఇబ్బంది పెట్టకుండా మీ క్షేమం కోసం మేము యజ్ఞయాగాది కట్టుబడి చేస్తూ మీకు మనోధైర్యం చేస్తూ మా ఆహారం మేము చూసుకుంటూ ఉంటాం, కానీ మీకు ఇబ్బంది పెట్టమన్నారు వాళ్ళు. చూడండి ఎంత గొప్ప సంస్కారములు. అందుకే అతిథి సేవ గృహస్థ ధర్మమోయ్ అని అతిథి అనకూడదు, గృహస్థ అనుకోవాలి తెలుసుకుంటే. చిత్రం ఏంటంటే చేయవలసిన వాడు అనుకోడు, వాడు వచ్చి చెప్తుంటాడు మనకి.
కలియుగంలో అందరికీ ధర్మాలు తెలుస్తా, ఏది ఇతరులకు చెప్పడానికి. అదే తేడా. కలియుగంలో దొరికి చెప్ప ధర్మాలు చెప్పేటంటే ఏ యుగంలో చెప్పలేరు. అది యూట్యూబ్ ముట్టుకుంటే చాలు అందరూ ధర్మాలే, ప్రతివాడు చెప్తూనే ఉంటారు ధర్మాలు మనకి. మనం వింటూ ఉంటాం కాలక్షేపం కోసం. అదొకటి వచ్చింది, అందరికీ తెలుసు, ఎప్పుడు చెప్తూ ఉంటాం ఇతరులకి. అది కనుక అందరి ధర్మాలు అందరికీ తెలుస్తా, కానీ ఇంకొకరికి చెప్తారు తప్ప వాడు చేయరు ఇక్కడ. అందుకే తల్లిదండ్రులు ఎలా ఉండాలో పిల్లలు చెప్తారు, పిల్లలు ఎలా ఉండాలో తల్లిదండ్రులు చెప్తారు. ఇద్దరు ఎవరు ఎలా ఉండాలో వారు ఎలా ఉండరు. భార్య ధర్మాలు భర్త చెప్తాడు, భర్త ధర్మాలు భార్య చెప్తుంది, ఇద్దరు ఇద్దరులో ఉండరు. ఆ యుగం పేరే కలియుగం. ఇక్కడ ధర్మాలకి ఏముందండి, చాలా ఉంటాయి ఇక్కడ. అది కాదు కదా ప్రధానం. అందుకే అవతల వాడికి చెప్పడానికి అది నువ్వేం చేస్తున్నావు. కానీ గృహస్థికి అతిథి ధర్మం ఎంత ఉంటుందో అతిథికి కూడా గృహస్థు పట్ల కొన్ని బాధ్యతలు ఉంటాయి. కాబట్టి వాళ్ళ మాటలు అంటున్నారు. ఎంత చక్కటి ఆ మొక్క సన్నివేశం మనం పరిశీలించినప్పటికీ కూడా ఉపదేశం వదలబుద్ధి వేరకు చెప్తున్నారు. అలా చెప్తే చాలా బాధపడతాడైనా, కళ్ళ నీళ్ళు వస్తాయి ధర్మరాజు. అప్పుడు పురోహితుడైన ధౌమ్యుడు ఓదార్చుతాడండి. పురోహితుడైన మంత్రం తెలిసినంత మాత్రం సరిపోదు, ఆ మంత్రాలకు అర్థం తెలియాలి, భాష తెలియాలి, ధర్మం తెలియాలి, ధర్మం బోధించాలి. అందుకే ఆయన చెప్తాడు, ఎందుకయ్యా బాధపడతావు, సంపదలన్నీ పోయే నేడుస్తున్నావా, పైగా రాజసూయాగం చేసి పరాక్రమం చేత సమస్తమైన రాజ్ రాజ్యాలని సంపాదించి ఏకఛత్రాధిపత్యం వహించి అంతా కూడా ఆశ్చర్యకరంగా పోగొట్టుకున్నావు. ఇది ఎవరు భరించలేడు సుమా, ఇందులో అవమానం ఉంది, దారిద్ర్యం ఉంది, ఇన్నున్నాయి, అవి కూడా భరిస్తున్నావు, అందుకే నీకు దుఃఖం వస్తుందేమో, రాజ్యభోగాలు పోయి అంటే అప్పుడు ఒక మాట అంటాడు, అందుకు నాకు దుఃఖం రావట్లేదు. ఇదండి ధర్మరాజు అంటే చూడండి. రాజ్యభోగం పోయిందనో సంపద పోయిందనో నాకు దుఃఖం రావట్లేదు, సంపదలు వచ్చినప్పుడే నాకు తెలిసి ఇవి నిలబడవని. అందుకే సంపదలు వచ్చినంత మాత్రం అహంకరించడానికి లేదు, అవి చరిత్రలో చెప్తున్నాయి. ఇంత సంపద చూస్తూ చూస్తూ ఉండగానే పోయింది. కనుక సంపదలు వచ్చాయని సంతోషించడం, పోయాయని బాధపడడం కాదు. పోయినప్పుడు ఉన్నప్పుడు కూడా ధర్మంతో ఉన్నామా లేదా అనేది ఆలోచించుకుని దానికి నీ ధర్మపరమైన సంబంధ సమాధానం దొరికితే అప్పుడు సంతృప్తి పడాలి. కనుక నేను అందుకు బాధపడట్లేదు, నేను నన్ను ఆశ్రయించిన వారికి సరిగ్గా చెయ్యడానికి అవకాశం లేకపోయిందే అని బాధపడుతున్నాను అంటాడండి. ఎంత అద్భుతమైన మాట అది, అది ఆలోచించవలసినది. అప్పుడు ఒక మాట చెప్తాడు ధౌమ్యుడు, శరీర బాధలు పోగొట్టు బాధలు కొన్ని ఉంటాయి, మనోబాధలు కొన్ని ఉంటాయి. నేను శరీర బాధలు ఔషధాది సేవల వల్ల పోతాయి, మనోబాధ జ్ఞానం వల్ల పోతుంది అని చెప్పాడు. ఎంత అద్భుతమైన ఉపదేశం అది. చిన్న చిన్నవి కాదు ఇక్కడ, జ్ఞానం తెచ్చుకోవాలి, అది తప్ప మనోబాధ పోవడానికి మరొక మార్గము లేదు లేదు లేదు. కొందరు మనోబాధలు ఎక్కువ డాక్టర్ దగ్గరికి వెళ్తే ఆయన వెంటనే మనకి ఏం చేస్తారంటే నిద్ర మాత్ర ఇస్తారు.
మనోబాధ పోదు, నిద్రపోయినంతసేపు పోతుంది. తర్వాత మళ్ళీ అది లేస్తుంది, మనం లేస్తాం, లేదా మనం లేస్తే అది లేస్తుంది. అవునా లేదా? కానీ మనోబాధ పోవడానికి మందేమిటి? జ్ఞానం. ఎంత మాట చెప్పిందని మహాభారతం, ఇది గుర్తుపెట్టుకుంటే చాలు. అందుకే జ్ఞానం ఒక్కటి మనోవేదనని పోగొట్టగలదు, ఇది బోధించాడు ఇక్కడ. అందుకే నువ్వు బాధపడకు.